భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి వద్ద నిర్వహించిన వాహన తనిఖీల్లో కోటి 63 లక్షలు విలువ చేసే 650 కేజీల గంజాయి పట్టుబడింది. ఈ మేరకు జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ ఏపీలోని చింతూరు ప్రాంతంలో గంజాయి కొనుగోలు చేసి లారీలో రాజస్థాన్కు తరలిస్తుండగా లక్ష్మీదేవిపల్లి పోలీసులు వాహనాల తనిఖీల్లో పట్టుకున్నారని తెలిపారు. దీనికి సంబంధించి నలుగురిని అరెస్టు చేశామని, వారి నుంచి 4 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ తెలిపారు.
కెమెరాలు తీయి అనిల్.
RJ 21 GB 5297 lorry ఒకటి రాజస్థాన్ రిజిస్ట్రేషన్ లారీ వస్తుంది. దాన్ని ఆఫ్ చేసి చెక్ చేస్తే దాంట్లో గంజాయి ఉన్నది. ఈ గంజాయి వచ్చేసి 6 క్వింటాల 50 కేజీలు. దీని విలువ వచ్చేసి సుమారుగా మార్కెట్లో వచ్చేసి 1,62,50,000 మార్కెట్ రేట్. అంటే ఈ గంజాయి బయటికి పోతే కేజీ 25,000 రూపాయల చొప్పున, 25,000 రూపాయల చొప్పున అమ్ముకుంటారు. ఇది ఈ లారీ రాజస్థాన్ నుంచి మూంగ్ దాల్ లోడ్తోని రాజమండ్రి వచ్చింది. అక్కడి నుంచి మూంగ్ దాల్ అంటే దాల్ లోడ్ ఉంటుంది కదా, మూంగ్ దాల్ లోడ్తో రాజమండ్రి వచ్చి అక్కడి నుంచి చింతూరు పోయింది. ఈ నేరస్తులు ఫస్ట్ సుందర్రామ్ అనే ఒకతను రాజస్థాను, సురేష్ సుందర్రామ్ అనే ఆయన లారీ డ్రైవరు, ఈ సుందర్రామ్ లారీ డ్రైవరు ఓనరు, అదేవిధంగా సురేష్ అనే వ్యక్తి క్లీనరు. వీళ్ళకి ఈ దాలేసి పంపించిండు. పంపించి అక్కడ అన్లోడ్ అయిన తర్వాత మీరు చింతూరు వెళ్ళండి, ఆ చింతూరు ఏరియాలో ఓం ప్రకా ఈ ఒక వ్యక్తి కలుస్తారు, మీకు ఫోన్ చేసి చెప్తాను, వాళ్ళు మీకు గంజా వేసి పంపిస్తారు, వచ్చిన తర్వాత పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తారని చెప్తే ఈ లారీ ఓనరు ఈ క్లీనర్ కలిసి చింతూరు ఏరియా వెళ్తారు. అక్కడ ఈ గంజాయి ఇచ్చే వ్యక్తులు ఒక 2 రోజులు వీళ్ళకి దొరకరు అన్నట్టు. దొరకకపోతే దానికోసం 2 డేస్ వెయిట్ చేసిన తర్వాత నిన్న రాత్రి ఆ ఓం ప్రకాష్ అసలు ఎవరైతే గంజాయి తెమ్మనో రాజస్థాన్ అతను ఏం చేస్తారంటే కాంటాక్ట్ చేసి పలానాళ్ళు వచ్చి మీ దగ్గర ఇద్దరు వస్తారు, ఆ ఇద్దరు వ్యక్తులు మీకు గంజాయి ఇస్తారు. చింతూరు దాటిన తర్వాత అడవిలో, అంటే ఒరిస్సా బోర్డర్ ఉంటుంది అది, అడవిలో వీళ్ళకి 6 క్వింటాల 50 కేజీల గంజాయి బ్యాగులు, ఆ యూరియా బస్తాలు వేసిన బ్యాగులు ప్యాక్ చేసి దాంట్లో లారీలు వేస్తారు. ఆ లారీలు వేసి వెళ్ళిపోమని చెప్తే అది తీసుకొని వస్తుంటే దారిలో వెహికల్ చెకింగ్లో దొరుకుతారు. వీళ్ళు రాజమండ్రి మన చింతూరు నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి ఇటు వెళ్ళితే తర్వాత రాజస్థాన్ వెళ్తారు అన్నమాట. ఆ క్రమంలో వెహికల్ చెకింగ్ దొరుకుతారు. ఈ పట్టుబడ్డ గంజాయి సుమారు 6 క్వింటాల 50 కేజీలు ఉంటుంది. దీని విలువ వచ్చేసి 1,62,50,000 ఉంటుంది మార్కెట్లో. ఈరోజు వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసినాం.
అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం. గవర్నమెంట్ పాలసీ ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ పాలసీ ప్రకారం గంజాయిని ఎట్టి పరిస్థితిలో కొత్తగూడెంలో కానీ కొత్తగూడెం పరిసరాల్లో కానీ సేవిస్తున్నా కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా కానీ ఉపేక్ష లేదు, వీళ్ళపై గట్టి చర్యలు తీసుకొని కేసు రిజిస్టర్ చేయబడుతుంది.
మీరు అన్నట్టు అక్కడ.
రాజస్థాన్ కూడా పంపిస్తాం, మా టీముని పంపిస్తాం, వాళ్ళకు సిఐని ఇచ్చేసి పంపిస్తాం, వాళ్ళు అతని గురించి ఎంక్వైరీ చేస్తారు.